నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, సెప్టెంబర్ 7వ తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సో మరి దీని టైమింగ్స్ ఏంటి, ఏ రాశి వాళ్ళకి ఈ చంద్రగ్రహణం బాగా కలిసి వస్తుంది, ఎవరు బాగా జాగ్రత్తగా ఉండాలి, సో ప్రతి ఒక్కరు కూడా గ్రహణం అయిన తర్వాత ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎందుకంటే కొంతమందికి దోషం ఏదన్నా వస్తూ ఉంటుంది కదా, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఖచ్చితంగా ముందుగా అందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఈ 2025 సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలైనటువంటిది చంద్రగ్రహణం, సూర్యగ్రహణం. దాంట్లో ఒకటి చంద్రగ్రహణం. ఇది రెండో గ్రహణంగా మనం పరిగణనలో తీసుకోవచ్చు. ఎందుకంటే మార్చిలో ఒకటి చంద్రగ్రహణం అయిపోయింది 25 సంవత్సరం వచ్చిన తర్వాత, అలాగే ఇది రెండోసారి వచ్చేటువంటి చంద్రగ్రహణం ఈ సెప్టెంబర్ 7వ తారీఖున మనకి సంచరిస్తుంది. ఈ సెప్టెంబర్ 7వ తారీఖున మనకి చంద్రగ్రహణం రావటం, ఇది ఎక్కడ వస్తుందంటే కనుక మనకి కుంభరాశిలో వస్తుంది. పూర్వభద్ర నక్షత్రం కుంభరాశిలో వస్తుంది. అయితే మనకి మేష లగ్నంలో మొదలవుతుంది. వృషభ లగ్నంలో సంపూర్ణ గ్రహణం అనేది ఏర్పడుతుంది. మేష లగ్నం మనకి 10:30కే, అంటే 9:30కే సాయంత్రం సమయంలో 9:30 సాయంత్రంలో మనకి మొదలవుతుంది రాత్రి. అలానే మనకి 3 గంటల 38 నిమిషాల వరకు ఉంటుంది, ఏది తెల్లవారేదాకా. దీంట్లో 3 భాగాలుగా విడదీస్తారు. ఎలా అంటే ఈ గ్రహణ శోభ అనేది ముందు 3 గంటలు, గ్రహణం అయిన తర్వాత 3 గంటలు, మొత్తము 7 గంటల సమయం గ్రహణాన్ని పడుతుంది. అంటే ఆ రేత్రంతా గ్రహణం ఉంటుంది. దాంట్లో చంద్రుడు మనకు కనపడకుండా పూర్తి సంపూర్ణ గ్రహణం పట్టేది రేత్రి 11 గంటల నుంచి అర్ధరేత్రి 12 గంటల 22 నిమిషాల వరకు. ఈ లగ్నం వచ్చేసి వృషభ లగ్నం అవుతుంది. ఈ వృషభ లగ్నంలో గ్రహణం పడుతుంది కాబట్టి ముందు వచ్చే లగ్నము తర్వాత వచ్చే లగ్నము కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. అంటే మేష లగ్నాన్ని పరిగణనలో తీసుకోవాలి, వృషభం తర్వాత మిథున లగ్నాన్ని కూడా మనము పరిగణనలో తీసుకోవాలి. ఈ 3 రాసుల వారికి, 3 లగ్నాల వాళ్ళకైతే ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుందని చెప్పొచ్చు. అంటే సెప్టెంబర్ 7వ తారీఖు 2025 సంవత్సరంలో అర్ధరేత్రి సంపూర్ణ గ్రహణం అయితే అర్ధరేత్రి 11 గంటలకి ప్రారంభమయ్యి అర్ధరేత్రి 12 గంటల 22 నిమిషాల వరకు సంపూర్ణ గ్రహణం ఉంది. ఆ తర్వాత 1 గంట 30 నిమిషాల వరకు రెండోది, ఆ తర్వాత 3 గంటల 36 నిమిషాల వరకు కూడా ఈ గ్రహణ శోభ జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ గంట 22 నిమిషాల పరిమాణంలో ఉన్నటువంటి గ్రహణాన్ని మనం పరిగణనలో తీసుకుంటాం ఎక్కువగా. అయితే ఈ గ్రహణ సమయాలు అయితే ఇవి. అయితే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు సాయంత్రం 9 గంటలన్నర నుంచే బయటికి రాకూడదు. 9 గంటలు కాదు, 8 గంటల లోపే వీరు తినేసి ఉండాలి. ఆహారం అంతా తిని కడుపు అంతా ఖాళీగా ఉండాలి. ఖాళీ ఎమర్జెన్సీ అయితే వాటర్ తాగొచ్చు, అవి కూడా హాట్ వాటర్ తాగాలి. కూల్గా ఉండే ఏం తీసుకోకూడదు, ఏం తినకూడదు. హాట్ వాటర్ తాగొచ్చు. ఏదైనా జ్యూసులు లేకపోతే ఇట్లా ఏమైనా ఉంటే కూడా తగ్గించి hot lemon water, lemon tea, green tea ఇలాంటి ఏదైనా ఉంటే కూడా తీసుకోవచ్చు. తినాలి ఇంక తప్పదు అనుకుంటే వేడిగా ఉండేటువంటి పదార్థాలు తింటే కొంతమేర వారికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. గ్రహణ సమయాల్లో స్త్రీలు అలానే ఉండలేరు కాబట్టి గర్భిణీ స్త్రీలు పెట్టండి, ఇబ్బంది లేదు. ఫ్రూట్స్ లాంటివి పెట్టకండి, ఆకుకూరలు లాంటివి పెట్టకండి.
ఇంకా వారికి తీపిగా ఉండేటువంటి పెట్టకండి, హాట్గా ఉండేవి పెట్టవచ్చు. ఇకపోతే ముఖ్యంగా వాళ్ళు పాటించవలసింది ఏంటంటే అటు ఇటు తిరగటం లాంటివి కానీ, చంద్రుడిని చూడటం లాంటివి కానీ, ఆ చంద్రుడి కిరణాలు పడేలాంటివి కానీ ఉండకూడదు. అలా ఉంటే ఏంటంటే బాలరిష్ట రోగాలు, పుట్టే పిల్లల్లో లోపాలు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి వారి జీవితం కాపాడగాలి, వారి జీవితం పోగొట్టాలి మనం ఎవరు. కాబట్టి గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇకపోతే గ్రహణంలో ఎవరు భుజించినా ఆరోగ్య పాలు అవుతారు. కానీ అందుకే గ్రహణానికి ముందే అందరూ భుజించండి, ఇది వారికి చెప్పాల్సిన జాగ్రత్త. అయితే ఈ గ్రహణంలో కొంతమంది దరిద్రులు, కొంతమంది మూర్ఖులు, కొంతమంది ప్రపంచాన్ని నాశించాలనుకున్న వారు, ఇలాంటి వారు కొంతమంది సాధువులను చెప్పుకొని వేషధారణ చేసి కొంతమంది మంత్రోచ్చారణ చేస్తారు. మంత్రోచ్చారణ నేర్చుకునేవారు మంచి మంత్రాలు నేర్చుకుంటే లోక కళ్యాణార్థం కోసం నేర్చుకునే వారికి శుభాకాంక్షలు. అలానే లోక కళ్యాణార్థం కాకుండా ఏదో నేను సాధించాలి అని నేర్చుకునే వాళ్ళకి నా శుభాకాంక్షలు, వాళ్ళకి ఆ శుభాకాంక్షలు వారికి, వారంతా కూడా నాశనం అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. దేశాన్ని కాపాడే వాళ్ళు ముందుకు రావాలి, వారంతా కూడా అలాంటి మంత్రాలు నేర్చుకొని జనాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఇది ఒకటి. ఇకపోతే ఈ గ్రహణం వల్ల ఎవరెవరికి ఇబ్బందులు ఉన్నాయి, ఎవరెవరు ఏం చేయాలి అనే దాని గురించి చూసినట్లయితే ఈ గ్రహణం వల్ల మేజర్గా మనకి ఏర్పడేటువంటిది ఏంటంటే ఈ యొక్క గ్రహణం చంద్రుడి గ్రహణం కాబట్టి మైండ్, మేధాశక్తి, ఆలోచన, బుద్ధి బలం ఇవితో పాటు తల్లికి సంబంధించినటువంటి వారికి, మనలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వారికి ఆరోగ్యపరంగా ఉంటుంది. ఈ రెండు సమస్యలు ఉంటాయి. వీటికి తగ్గట్టు పరిహారాలు ఉంటాయి. ఈ పరిహారాలు చేసుకోవాల్సింది ఎవరెవరు? ద్వాదశ రాశుల వారు అందరూ చేసుకోవచ్చు, దీనికి తప్పేం లేదు. అయితే ముఖ్యంగా చేసుకోవాల్సిన రాశులు ఉన్నాయి. అవేంటంటే, ఎందుకు మనం ముందుగా అనుకున్నాం కదా, ఏమిటి అంటే ఆ రోజు మనకి పూర్వభద్ర నక్షత్రం కాబట్టి కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది. అలానే లగ్నం చూస్తే మేష లగ్నం ఉంది, వృషభ లగ్నంలో ముఖ్యంగా ఉంది. కాబట్టి ఇక్కడ ద్వాదశ రాశుల వారు అందరూ చేసుకుంటూనే ముఖ్యమైనటువంటి రాశి ఏంటంటే కుంభరాశి, వృషభ రాశి. అలానే కుంభరాశి, వృషభ రాశితో పాటు మిథున రాశి, వీటితో పాటు సింహరాశి, వీటితో పాటు తులారాశి, తులారాశితో పాటు మకర రాశి, మకర రాశి, కుంభరాశి. మళ్ళీ ఈ రాసులు వారందరూ కూడా పరిహారాల నిమిత్తం చేసుకుంటే వారి వారి విధానాలకి విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళచ్చు. అవి ఎలా అంటే, చంద్రుడికి నులిపోవు, అదే అతని దానం. కాబట్టి చంద్రుడు ఎక్కువగా ఏమి ఆశించడు. తల్లి ఆశిస్తుంది మన దగ్గర నుంచి, అలానే చంద్రుడు కూడా మన దగ్గర నుంచి ఏం ఆశించడు. కాబట్టి మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తెల్లని బియ్యం, అలానే సిల్వర్ కాయిన్ కానీ రూపు కానీ ఏదైనా సిల్వర్ది ఉంటే సిల్వర్ కాయిన్ ఏ బొమ్మ ఉన్నా పర్వాలా, సిల్వర్ రూపు, ఈ రెండుతో పాటు ఏదైనా సరే తెల్లగా ఉండేటువంటి పదార్థం, వస్తువులు ఏదైనా సరే అక్కడ బ్రాహ్మణోత్తమునికి, అర్చకుల వారికి ఎవరికైనా అయ్యవారు ఉంటే దానం ఇచ్చేస్తే సరిపోతుంది. తెల్లని వస్త్రం ఖచ్చితంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకుని అందరూ. తువ్వాలు కావచ్చు, బట్టలు కావచ్చు అని ఉంటే వస్త్రాలు ఇవ్వడం ద్వారా మంచి జరుగుతుంది. ఇకపోతే ఎవరైనా చదువుకునేటువంటి పిల్లలు కానీ ఆ రాశిలో ఉన్నారు అంటే చదువుకునే విద్యార్థులు ఎవరైనా ఉంటే, ఎవరైనా గురువు అంటే దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, కుమారస్వామి, అయ్యప్ప స్వామి, సాయిబాబా గారు ఇలాంటి వారికి బట్టలు దానం పెట్టాలి. అంటే బట్టలు నైవేద్యం పెట్టాలి. లేదు అంటే మీకు ఇంకా ఇష్టంగా ఉన్నారంటే మీ గురువులకైనా బట్టలు పెట్టచ్చు, అవి తెల్లగానే ఉండాలి. అలాంటి బట్టలు స్వామివారికైనా గురువులకైనా సమర్పించవచ్చు, అలా సమర్పించవచ్చు. అలానే తెల్లని వస్త్రము, బియ్యం 1 కిలో పావు, ఎండు కొబ్బరి చిప్పలు ఒక 5, ఎండు కొబ్బరి చిప్పలు ఒక 5, అలానే కొబ్బరి నూనె 1 లీటరు, అలానే కనుక ఆవు నెయ్యి, నెయ్యే ఉండాలి, ఆవు నెయ్యి ఇవ్వచ్చు. ఇంకా పాలు పెరుగు ఇవ్వకూడదు, ఆవు నెయ్యి ఇవ్వచ్చు. పాలు పెరిగిస్తే విడిపోవటం, నెయ్యి ఇస్తే కలుపుకోవటం, దాంట్లో రీజన్ ఉంది. అందుకని ఆవు నెయ్యి ఇలాంటివన్నీ తీసుకెళ్ళి బ్రాహ్మణత్వానికి దానం ఇస్తే వారి కుటుంబం తింటే ఆ గ్రహ దోషాలు అనేది తొలగిపోతాయి, మన మీద ఎక్కువగా బాధించదు. తల్లి ఆరోగ్యం బాగుండాలంటే బియ్యం ఖచ్చితంగా, ఎండి కొబ్బరి చిప్పలు ఖచ్చితంగా, అలానే కనుక ఇంకా కాజు జీడిపప్పు లాంటివి ఇస్తే కళత్ర దోషం ఎవరికైనా ఉంది అంటే వారికి సరిపోతుంది. కాబట్టి ఇలాంటి దానాలు చేసుకుంటే కనుక ఈ యొక్క దోషాన్ని నుంచి ఏదైతే చంద్రగ్రహణం దోషం ఉందో అవన్నీ కూడా లేవు. చాలామంది మూర్ఖులు భయపెట్టి చెప్తూ ఉన్నారు, ప్రాణగండాలు ఉన్నాయి, ఈ గ్రహణం ద్వారా ఏదో జరిగిపోతుంది, జరగబోతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి, అలాంటి ఏమి ఉండవు. వీరి దగ్గర అంత శక్తియుక్తులుంటే ప్రపంచానికి యుద్ధం రాకుండా, వీరి దగ్గర అంత శక్తియుక్తులుంటే లోక కళ్యాణం కోసం యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేసి ప్రపంచాన్ని బాగు చేసేలాగా చేస్తే సరిపోతుంది. ప్రజల మీద అలాంటి భయాలు, భయభ్రాంతులు చేసేలాగా చేయొద్దు. మనం భారతదేశంలో ఉన్నాం, మనం నేర్చుకునే విద్య నలుగురికి ఉపయోగపడాలి తప్పితే భయపెట్టేలా ఉండకూడదు. అంత లేదు ఇక్కడ. గ్రహణం మామూలుగా వస్తుంది, దాన్ని ఆపేటువంటి శక్తి అయితే ఎవరికీ లేదు. కాబట్టి చేసిన మార్గాల ద్వారా వెళ్తే సరిపోతుంది. ఎవరు కూడా భయపడే అవసరం లేదు, పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ విధమైన పరిహారాలు చేసుకొని ఏ గ్రహణం వచ్చినా ముందుకు వెళ్ళొచ్చు.
గురుగారు, అలాగే ఈ అమావాస్య టైంలోనూ ఇలాగ పర్టికులర్గా గ్రహణంలో టైంలో కొంతమంది దురుద్దేశం ఉన్న వాళ్ళు, లేదంటే ఎవరికి ఏదో చేయాలనుకున్న వాళ్ళు ఈ పూజలు, చెడు పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. దీన్ని బారిన పడి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో పరిష్కారం ఏంటంటారు దీనికి?
ఖచ్చితంగా అండి, ఇలాంటి వాళ్ళని ఈ మధ్యకాలంలో చాలామంది చూస్తూ ఉన్నాం. చేసేవాళ్ళు ఎక్కువైనారు, కానీ వీరికి మార్గం ఏంటి, తీసేసే మార్గం ఎక్కడ? వారి జీవితం చూస్తే ఏదో ప్రపంచాన్ని చేసేలా ఉన్నారు, కానీ వారు ఏదో రకమైనటువంటి సమస్యల్లో ఉంటున్నారు. మంచి జరగాలనుకున్న వారికి ఏదో సమస్య ఉంటూనే ఉంది. ఏదో ప్రపంచాన్ని చేద్దాం, నా కుటుంబాన్ని నేను పోషించుకుందాం అనుకునే వారికి ఏదో ఒక కొట్టుమిట్లాడుతూనే ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూస్తున్నాను. వీరందరికీ కూడా నేను చెప్పదగిందంటే జాగ్రత్తగా ఉండాలి, మన ప్రికాషన్స్లో మనం తీసుకోవాలి. ముందుగా ఎవరికి మన గురించి కానీ మన పేజెస్ ఏమైనా ఉంటే అవి ఎదుటి వాళ్ళకి వ్యక్తం చేయడం కానీ, మనం ఇలా చేస్తున్నాం, ఇంత సంపాదిస్తున్నాం, ఈ రూట్లు నాకు ఉన్నాయి అని కానీ ఇంకోళ్ళకి వ్యక్తపరచకూడదు. వాళ్ళు ఎంత లవ్గా ఉన్నా, ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత ఆప్యాయతతో ఉన్నా, మనతో పాటు ఉన్న ఫ్రెండ్స్ అయినా సరే చెప్పకుండా వారికి వారు ఉండాలి. ఈ రోజుల్లో ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మన షాడోని కూడా మనం నమ్మేటువంటి పరిస్థితుల్లో లేం కాబట్టి ఆ విధంగా ఉండాలి. ఇక లేదు కాదు, ఆల్రెడీ దానికి బానిసైపోయినారు, పడిపోయినారు అనుకుంటే కనుక ఇంకా వారికి మార్గాలు అయితే కనుక నాలాంటి గురువులు మాత్రమే చేయగలుగుతారు. ఏదో సమీప దూరంలో గురువులు ఉన్నా కూడా చేయగలుగుతారు.
సో విరుగుడు అంటూ ఏమన్నా ఉంటుందా ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా విరుగుడు అంటే మన దగ్గర అయితే కొన్ని రకాలుగా మంత్రోచ్చారణ చేసినటువంటి మన దగ్గర చేసేదానికి ఉండదు. అది మేజర్గా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. మన దగ్గర ఏంటంటే విరుగుడు ఉంటుంది. ఎవరైనా దరిద్రులు చేసి ఉంటే కనుక డబ్బుకి ఆశపడి చేసేటువంటి వ్యక్తులు ఉంటే వారికి మన దగ్గర ఉంది ఏంటంటే కనుక ఒక్కొక్కరికి మైండ్లో పెడతారు, మైండ్ పని చేయదు, ఒక్కొక్కరికి బుద్ధి బలం ఉండదు, ఎంత చదివినా గుర్తులు ఉండవు. ఇలాంటివి చెడు ప్రయోగాలే అంటారు. గ్రహరీత్యా దోషాలు ఉంటాయి, చెడు ప్రయోగాలు ఉంటాయి. ఈ రెండింటి వల్ల మాత్రమే మనిషి క్షీణించిపోతారు. కాకపోతే వారికి మన వర్ధన కూడా కొన్ని కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే కనుక అందరికీ తెలిసిందే, ఉత్తరేణి మనకి పుల్లలు దొరుకుతాయి, ఉత్తరేణి అంటారు, అది విస్వాక్ అంటారు మన ప్రాంతీయ భాషలో, విస్వాకు ఉత్తరేణి అంటారు. ఇవి మనకి పుల్లలు దొరుకుతాయి. మనకి పొలాల్లో అయితే మాకైతే మెండుగా ఉంటాయి. ఇట్లాగా వీటిని తీసుకొచ్చి మంత్రం చేయాలి. వీటికి కొన్ని మంత్రాలు ఉంటాయి, గాయత్రి మంత్రం, కొన్ని ఉపదేశాల మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రం చేసి కనుక ఎవరికైనా ఇచ్చి ఉంటే వాళ్ళ మేధాశక్తి కానీ, నత్తి నత్తిగా మాట్లాడాలి కానీ, సోరియాసిస్, పెరాలసిస్, స్కిన్ ప్రాబ్లమ్స్, నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం, కుజ ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక ఈ విస్వాక్ మీకు దొరికితే ఫోన్ చేస్తే మంత్రం చేస్తా, లేదా మన దగ్గర వారికి సరసమైన ధరలోనే లభ్యపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విస్వాక్ అనేది కనుక ప్రతి ఒక్కరు కూడా దీనితో బ్రష్ చేసుకోవాలి. మొహం కడుక్కోవాలంటే వారికి మొహానికి ఫేస్లా రాసుకుంటారు, అందుకని చెప్తున్నా బ్రష్ చేసుకోవాలి, పళ్ళు తోముకోవాలి. దీనితో పళ్ళు తోముకున్నట్టయితే మనకి మంత్రోచ్చారణ, వజ్జనగా చేసే మంత్రోచ్చారణ బాగా అబ్బుతుంది. మైండ్ సెట్ కానీ మేధాశక్తి కానీ కూల్గా ఉండేస్తాం. మనం చదువుకున్నది గుర్తుంటుంది. నత్తిగా మాట్లాడే వాళ్ళు, మాటలు రాని వాళ్ళు, బాలశ రోగాలు ఉన్నవారు అన్నీ కూడా ఈ యొక్క చిన్న విశ్వాకుతో తీరిపోతాయి. కాబట్టి మన దగ్గర కూడా లభ్యపడుతున్నాయి. వారికి ఎక్కడైనా పొలాల్లో ఉంటే కూడా తెచ్చుకొని విశ్వాకుతోనే మాత్రమే బ్రష్ చేసుకోవాలి. తర్వాత వారికి నరదిష్టి ఉంది, నరఘోష ఉంది, శత్రుపీడ ఉంది, శత్రుబాధ ఉంది, నాకెవరు చెడు చేపించారు, నిద్ర పట్టట్లేదు, ఆందోళన ఉంది, చికాకు ఉంది, చిరాకు ఉంది, నాకు ఏం చేసినా ముందుకెళ్ళట్లేదు, అష్టదిబ్బంది ఉంది, నేను బాగా చదువుకున్నాను, జాబు రావట్లేదు, ఇలాంటి వారు చాలా ఉంటాయి. ఎవరిని కూడా ఎదుటి వ్యక్తిని నమ్మడం వల్లనే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా ఆ వ్యక్తిని నమ్మకుండా ఉంటే ప్రాబ్లం రాదు. ఒకవేళ వచ్చిందా దాన్ని పరిష్కార మార్గం అయితే చూసుకోవాలి. దాని తగ్గట్టుగానే మన ప్రబుద్ధులు ఉన్నారు, గురువులు. వీళ్ళు ఏం చేస్తారంటే వారి అవకాశాన్ని, వారి యొక్క అవసరాన్ని వీరు అవకాశంగా మార్చుకుంటున్నారు. మార్చుకొని డబ్బులు గుంజేసేలాగా కనపడుతున్నారు, కానీ ఎవరు కూడా పని చేసేలా లేరు. అందుకే నా మొహం ఇలా అయిపోయింది, ఇవన్నీ ఆలోచించి ఆలోచించేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి. దాంట్లో కొంతమందికి ఏంటంటే డబ్బు ఉండదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎటు కాలు చూకట్లేదు. వారికి ఏంటంటే నా వంతు సలహా ఏంటంటే మన దగ్గర ఇది ఆరావళి కాటుక అని ఉంటుంది. ఇది మనకి కాటుకలా ఇయ్యను, పౌడర్లానే ఇస్తా. దీంట్లో జస్ట్ తడి చేసుకొని కాటుకు పెట్టుకోవడమే, లేదు కాలికి పెట్టడమే. చిన్న పిల్లలైతే నరదిష్టి ఉంటుంది, నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉండి వాళ్ళు ఎదగలేరు, తిన్నా కూడా అరగదు, వాంతింగు, వేడవటము, గోడకేసి కొట్టుకోవడము, నేలపాటుతనం అంటారు, ఎక్కువ పడుకోవటము, బద్ధకంగా ఉండడము, ఎవరు పలకరించిన పలకరిపోవటము, ఎక్కువ ఏడవటము, పాలు తాకపోవటము, కక్కుకోవటము, చిన్నపిల్లలు చాలా చూస్తూ ఉంటాం మనం.
వాళ్ళ ఎదుగుదల ఉండదు, నరదిష్టి ప్రభావం చాలా ఉంటుంది. వాళ్ళకి మనకి ఆరావళికి కాటుక ఇది పౌడర్ ఉంటుంది. ఈ కాటును వారు జస్ట్ తడి చేసి ఇలా పెట్టుకుంటే ఇక్కడ పెట్టొచ్చు, బుగ్గన పెట్టొచ్చు, కాళ్ళకి పెట్టొచ్చు, మోకాళ్ళలో పెట్టొచ్చు, అరికాళ్ళలో పెట్టొచ్చు. ఇలా గనక కాటుకు పెట్టుకుంటే నడినెత్తుకు పెట్టొచ్చు. కాటుకు పెట్టుకున్నట్లయితే వారికి నరదిష్టి ప్రభావం నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ఇంకా వారి మీద ఏదైనా చెడు ప్రయోగం చేసినా కూడా బయటకు వచ్చేటువంటిదిగా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన కాటుకు కూడా మన దగ్గర లభ్యపడుతుంది. కాబట్టి ఇది ఎక్కడ దొరకదు వారికి. ఇది నేను మీకు చెప్పకపోవడానికి ఏం లేదు. ఇది నేను మనకి ఎలా చేస్తామంటే దీనిలో రెండు ఒక రకాలైతే చెప్పొచ్చు. ఒకటి మనకి తులసి ఉంటుంది కదా, తులసి సీడు, అలానే ఈ యొక్క మనకి చింత చిగురు ఉంటుంది, చింత చిగురు, అలానే తెల్ల జిల్లేడు ఉంటుంది. ఇదేంటి పంతులు గారు జిల్లేడు వచ్చేసి కళ్ళలో వేసుకుంటే పోతాయి కదా అంటారు. జిల్లేడు కళ్ళలో పడితే ఏం కాదు. జిల్లేడుది అది నీడను ఎండబెట్టి ఆరబెట్టి ఎండబెట్టి పౌడర్ కొట్టి దాన్ని భస్మంలా కాలుస్తాం. కాల్చినటువంటి దానికి వచ్చేది అదే మనకి హోమం చేస్తే భస్మం వస్తుందా, అదేవిధంగా భస్మం అన్నమాట. ఆ భస్మాన్ని పౌడర్గా చేసింది. కాబట్టి ఈ కాటుక ఒరిజినల్. ఆర్థిక స్థితిగతులు ఉన్న మన మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగినా కూడా ఈ కాటుక పెట్టుకుంటే మన వద్దకి కానీ మన దగ్గరకు కానీ అలాంటి చెడు కూడా మన దగ్గర రాదు. ఆడవాళ్ళు కాలేజీకి వెళ్ళేవాళ్ళు, జాబులకి వెళ్ళేవారు ఎవరైనా సరే, మగవారైనా ఆడవారైనా కాటుక పెట్టుకోవచ్చు. కానీ వారి వద్ద మనం చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ వారి దగ్గర ఉంటే వారు కూడా చేసుకోవచ్చు. కానీ మంత్రం అనేది మాత్రం ఇది పవర్ఫుల్ ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ కాటుకును కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మన ప్రేక్షకులు అందరూ కూడాను మన దగ్గర లభ్యపోతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే గురుగారిని సంప్రదించవచ్చు. గురుగారు అంటే వేరే వాళ్ళు ఉంటారు, నేనే, నన్ను ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. వారి యొక్క పరిస్థితి ఏంది, దాని ప్రభావితం ఏంది, వారి పరీక్షా మార్గం అయితే చూపించడం మనం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా వారు సద్వినియోగం చేసుకొని అదృష్టవంతుల వారిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.